Jammu Kashmir నౌగాంలో భారీ పేలుడు సంభవించింది. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఈ భారీ పేలుడు చోటు చేసుకుంది. ఇటీవల ఫరీదాబాద్లో పట్టుకున్న పేలుడు పదార్థాలు అమోనియం నైట్రేట్ను forensic science laboratory team Jammu Kashmir పోలీసులు తహసీల్దార్తో కలిసి తనిఖీ చేస్తుండగా పేలింది. భారీ పేలుడు ధాటికి ఎనిమిది మంది అక్కడికక్కడే చనిపోగా ఇరవై ఏడు మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిలో పోలీసులు, ఫోరెన్సిక్ అధికారులున్నారు. వారిని చికిత్స నిమిత్తం Indian Army ninety two base hospital, శ్రీనగర్లోని Sher e Kashmir institute of medical సైన్సెస్కు తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పేలుడు తీవ్రత దృష్ట్యా ముందస్తు జాగ్రత్తగా స్థానికులను ఖాళీ చేయించారు. పేలుడు ధాటికి పోలీస్ స్టేషన్ పూర్తిగా దెబ్బతింది. పార్క్ చేసిన వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఘటన జరిగిన వెంటనే రెస్క్యూ టీంలు, స్నిఫర్ డాగ్లు, ఫోరెన్సిక్ యూనిట్లు ఘటనా స్థలికి చేరుకున్నాయి. జమ్మూ, హర్యానా పోలీసులు ఇటీవల జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు. పుల్వామాలోని కోయిల్కు చెందిన డాక్టర్ ముజమ్మిల్ గనాయా అలియాజ్ ముసాయిబ్ ఇంట్లో స్వాధీనం చేసుకున్న దాంట్లోని పేలుడు పదార్థాలను నౌగాంకు తీసుకొచ్చారు. Jammu & Kashmir నౌగాంలో భారీ పేలుడు సంభవించింది. రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఈ భారీ పేలుడు చోటు చేసుకుంది. ఇటీవల ఫరీదాబాద్లో పట్టుకున్న పేలుడు పదార్థాలు అమోనియం నైట్రేట్ను forensic science laboratory team Jammu Kashmir పోలీసులు తహసీల్దార్తో కలిసి తనిఖీ చేస్తుండగా పేలింది. భారీ పేలుడు ధాటికి ఎనిమిది మంది అక్కడికక్కడే చనిపోగా ఇరవై ఏడు మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. గాయపడిన వారిలో పోలీసులు, ఫోరెన్సిక్ అధికారులున్నారు. వారిని చికిత్స నిమిత్తం Indian Army ninety two base hospital, శ్రీనగర్లోని Sher e Kashmir institute of medical సైన్సెస్కు తరలించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు,
యా సంతోష్, జమ్మూ కాశ్మీర్ లో దారుణం జరిగిందని చెప్పుకోవచ్చు. ఏ విధంగానైతే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పేలుళ్ల కుట్రను భగ్నం చేసి పేలుడు పదార్థాలన్నింటినీ కూడా శ్రీనగర్ లో ఉన్నటువంటి నౌగాం పోలీస్ స్టేషన్ లో భద్రపరిచారు. అంతేకాదు వాటిని ఏదైతే టెస్టింగ్ చేసి వాటి శాంపిల్స్ సేకరించేటటువంటి క్రమంలో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. దాదాపు ఏడుగురు చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. మరోవైపు ముప్పై మంది పైగా గాయపడ్డారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. పేలుడు మాత్రం అత్యంత దారుణంగా జరిగింది. అక్కడి నుంచి శరీర భాగాలు దాదాపు మూడు వందల మీటర్ల దూరంలో ఎగిరిపడ్డాయి. ఆ పేలుడు పదార్థాలకు అత్యంత దగ్గరగా ఉండడం, వాటిని పరిశీలిస్తున్నటువంటి క్రమంలో పేలుడు జరగడంతో దీని తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ కూడా ధ్వంసమైపోయింది. వాస్తవానికి ఎప్పుడైతే ఫరీదాబాద్ లో సేకరించినటువంటి స్వాధీనం చేసుకున్నటువంటి మూడు వందల తొంభై కిలోల అరవై కిలోల పేలుడు పదార్థాలు, మరికొన్ని చోట్ల స్వాధీనం చేసుకున్నటువంటి పేలుడు పదార్థాలన్నింటినీ కూడా నౌగాం పోలీస్ స్టేషన్ లో ఏదైతే అక్కడ డంపింగ్ చేశారు. ఎందుకు వీళ్ళు ఏం పేలుడు పదార్థాలు వాడారు ఏంటి అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దాన్ని టెస్ట్ చేస్తున్నటువంటి సమయంలో ఈ పేలుడు జరిగింది. వాస్తవానికి పేలుడు అక్కడ ఉన్నటువంటి పేలుడు పదార్థాలు పేలడం వల్ల జరిగిందా, లేదంటే పోలీస్ స్టేషన్ పైన ఏదైనా టెర్రర్ అటాక్ జరిగిందనే యాంగిల్లో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. మొత్తం జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా ప్రత్యేకంగా శ్రీనగర్ తో పాటు ఇతర ప్రాంతాల్లో ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతుంది. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళను జమ్మూ కాశ్మీర్ లోని మెడికల్ కాలేజ్ కి తరలించారు. వారందరికీ మెరుగైనటువంటి వైద్యం అందించేటటువంటి ప్రయత్నం అయితే కొనసాగుతూనే ఉంది. అక్కడ ఉన్నటువంటి పోలీసులు తెలిపినటువంటి వివరాల ప్రకారం పోలీసులు ఫోరెన్సిక్ టీమ్స్ మొత్తం కూడా ఫరీదాబాద్ నుండి తీసుకొచ్చినటువంటి పేలుడు పదార్థాలను పరిశీలిస్తూ వాటి నుంచి షాంపిల్స్ సేకరిస్తున్నారు. సో దీని కేసులో స్వాధీనం చేసుకున్న మూడు వందల అరవై కిలోల స్టాక్ లోనే ఈ పరిశీలన జరుగుతున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా రాత్రి పదకొండు గంటల తర్వాత ఈ పేలుడు జరిగిందనేది అక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్తుంది. మరోవైపు ఈ స్వాధీనం చేసుకున్నటువంటి రాసిన ఏదైతే పదార్థాలు ఉన్నాయో ఇందులో కొంత ఏదైతే ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించారు. కానీ ఎక్కువ భాగం పోలీస్ స్టేషన్ లోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పోలీస్ స్టేషన్ లో ఈ పేలుడు ఒక్కసారిగా సంభవించింది అంటున్నారు. వెంటనే కంట్రోల్ రూమ్ కు చేరవేశారు. అది శ్రీనగర్ కాబట్టి అక్కడే డీజీపీ కార్యాలయం కూడా ఉంటుంది. వెంటనే వాళ్ళందరూ స్పందించి స్పాట్ కు చేరుకున్నారు. గాయపడిన వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. శిథిలాల మధ్య మొత్తం అందరి శరీర భాగాలు చిక్కుకున్నాయి. ఇంకా ఆ స్పాట్ లో శరీర భాగాల కోసం ప్రస్తుతం పరిశీలన, వెతకడం అనేది కొనసాగుతూనే ఉంది. సో శరీర భాగాలు మొత్తం కూడా మూడు వందల అడుగుల దూరంలో పడ్డాయంటే ఆ పేలుడు తీవ్రత ఎంత మేర ఉంటుందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే రెండు కోణాల్లో ఈ దర్యాప్తు అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఆ లోపల ఉన్నటువంటి పేలుడు పదార్థాలు మాత్రమే పేలాయా, లేదంటే బయట నుంచి ఏదైనా ఉగ్రదాడి జరిగిందా అనే దాని మీద మాత్రం కొంత ఫోకస్ పెట్టారు. ఇంకోవైపు ప్రాంతాన్ని మొత్తం కూడా సీజ్ చేయడంతో పాటు ఏదైతే డాగ్స్ డాగ్ స్క్వాడ్స్ తో ప్రత్యేకంగా మొత్తం పరిశీలన చేస్తున్నారు. దీనికి సంబంధించి మాత్రం అత్యంత దారుణం అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఉగ్రవాదులు ఏ విధంగానైతే బయట ఢిల్లీలో పేలుళ్లకు ప్లాన్ చేస్తే వాటిని పోలీసులు ఆ కుట్రను భగ్నం చేశారు. కానీ వాటిని ఎక్కడైతే సురక్షితంగా ఉంచి వాటిని పరిశీలిస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా పేలిపోవడంతో పోలీసులు, దాంతో పాటు ఫోరెన్సిక్ టీమ్స్ లో ఉన్నటువంటి వాళ్ళే ఈ పేలుడులో చనిపోయినట్టుగా తెలుస్తుంది. సో ఏ విధంగానైతే ఫరీదాబాద్ మాడ్యూల్ ఉందో, ఫరీదాబాద్ కు సంబంధించినటువంటి లింకులను మొత్తం కూడా అటు విచ్ఛిన్నం చేస్తూ ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో ఎర్రకోట ముందు పదవ తేదీన పేలుడు జరిగింది. దాదాపు పన్నెండు మంది అక్కడ చనిపోతే ఇంకా పదిహేడు మంది తీవ్ర గాయాలైనటువంటి వాళ్ళు ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సో ఇంతలోనే వాళ్ళకు సంబంధించినటువంటి ఆ పేలుడు పదార్థాలే మళ్లీ పేలడం, సో ఈ పేలుడు వెనక జరిగినటువంటి వాస్తవం ఏంటి అనే దాని మీద ఫోకస్ పెట్టారు. మనకు విజువల్స్ కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా ఆ పేలుడు ఒక్కొక్కటి పటాపట్ పటాపట్ అన్నట్టుగా టపాటప్ టపు అవి పేలుతూ ఉంటే అక్కడ స్థానికులు సైతం భయపడ్డారు. కానీ ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ మొత్తం కూడా పేలిపోయింది. సంతోష్.